Hello hi friends, Bigg Boss season 8 Telugu అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు లీస్ట్లో ఉన్నారు? ఈ వివరాల్లోకి వెళితే ఈ వారం కూడా గౌతమ్ ఓటింగ్లో టాప్లో నిలిచారు. దాదాపు 21.76% ఓటింగ్ గౌతమ్ నెంబర్ 1గా ఉండగా యష్మి గౌడ అతనికి గట్టి పోటీ ఇస్తున్నారు. వీరిద్దరి మధ్య ఓట్ల తేడా కేవలం 10% మాత్రమే కావడంతో నేడో రేపో యష్మి ఓటింగ్లో టాప్లోకి రావచ్చునని. తర్వాత టేస్టీ తేజ 16%, పృథ్వీరాజ్ 14%, అవినాష్ 13.75% ఓటింగ్ సాధించారు. ఇక స్టార్ యాంకర్ విష్ణుప్రియ ఓటింగ్ నానాటికీ పడిపోతోంది. ప్రస్తుతానికి 12.07% ఓటింగ్తో ఆమె డేంజర్ జోన్లో నిలిచారు. అయితే ఓటింగ్ లైన్స్ క్లోజ్ కావడానికి టైం ఉండటంతో రిజల్ట్స్ మారిపోయే అవకాశం ఉంది. Friends, please subscribe, like, comment.